ప్రతి ఏటా DSC మేము నిర్వహిస్తాం. నవంబర్లో మళ్ళీ TET మేము పెడుతున్నాం. సుమారుగా మూడు లక్షల నలభై వేల మంది మొన్న టెస్ట్ రాశారు. అధైర్యపడద్దు, మళ్ళీ DSC మేము నిర్వహిస్తాం పారదర్శకంగా. మళ్ళీ మేము వచ్చే సంవత్సరం DSC open చేస్తామని ఈ సభాముఖంగా తెలుపుతున్నాం. నూట యాభై రోజులు ఒక చరిత్ర, నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్. మీ అందరి దయవల్ల, ఆంధ్రుల ఆశీస్సుల వల్ల మూడు తరాలు మా కుటుంబంలో DSC నిర్వహించడానికి అవకాశం వచ్చింది. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు కానివ్వండి, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, విద్యాశాఖగా మీ లోకేష్ నాకు ఇంత అద్భుతమైన అవకాశం మీరందరూ నాకు ఇచ్చినందుకు చేతులెత్తి నమస్కరిస్తున్నా. నేను నన్ను చిన్నప్పుడు చాలా గారాబంగా ఇంట్లో పెంచినవాడు, కానీ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత నాలో చాలా మార్పు వచ్చింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు అన్నారు, నువ్వు ఎక్కడ పోటీ చేస్తావంటే మంగళగిరిలో పోటీ చేస్తా అన్నా. ఆయన అన్నాడు, ఎందుకు, ఎప్పుడు గెలవని నియోజకవర్గం కదా అని. అందుకే నేను పోటీ చేస్తాను సార్ అన్న. ఓడిపోయా. నా వల్ల గౌరవ ముఖ్యమంత్రి గారు అనేక అవమానాలు ఎదుర్కొన్నారు. కానీ ఒక పట్టుదలతో, ఒక కసితో నేను పనిచేసి తిరిగి అక్కడనే నేను గెలిచా.